ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నీ సన్నిధిలో అనుదినము ప్రార్థిస్తున్నారు తండ్రి. దేని కొరకైతే మీ సన్నిధిలో వెతుకుచున్నారో, అడుగుచున్నారో, తట్టుచున్నారో తండ్రి, వారి యొక్క ప్రార్థనకి తండ్రి మీరు ఇవ్వబోతున్న తండ్రి ఉన్నతమైన జవాబును బట్టి మీకు వందనాలు. ఆలస్యమైందని దిగులు చెందుతున్నారేమో, కానీ ప్రభా ఓపికతో అడుగుతున్నారయ్యా, నిరీక్షణతో కనిపెడుతున్నారయ్యా. దేవా, వారు ఊహించిన దానికంటే, వారు అడిగిన దానికంటే తండ్రి వారికి గొప్ప ప్రతిఫలాన్ని దయచేయండి తండ్రి. దేవా, ఎంతో ఎంతో శ్రద్ధాభక్తులతో అనుదినము ప్రభా మీ ఘనమైన నామాన్ని ఎంతగానో స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, కీర్తిస్తున్నారు ప్రభా. వారి విశ్వాసము ఎన్నడూ కూడా ప్రభా వారిని సిగ్గుపరచదు నా తండ్రి. దేవా, వారిని కనికరించండి, వారి యందు దయుంచండి ప్రభువా. తండ్రి, ఎవరైతే తండ్రి మీ సన్నిధిలో ఎంతో ఎంతో ఆసక్తితో అడుగుచున్నారో తండ్రి, అడుగుతున్న వారు తప్పకుండా పొందుకొని ప్రభువా మీ ఘనమైన నామాన్ని సంతోషముతో కీర్తించే భాగ్యము వారికి మీరు దయచేయండి తండ్రి. దేవా, కృపతో వారిని దర్శించండి. అనుదినం విశ్వాసముతో ఏకీభవిస్తున్న వారిని, వారి కుటుంబాల్ని బహుగా దీవించి ఫలింపును దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.